ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది? సింహరాశి వారికి అన్ని రకాలుగా అన్ని విధములా బాగుండును. ధన గౌరవాదులకు లోటు ఉండదు. ధనానికి గౌరవానికి లోటు ఉండదు. గోచారరీత్యా వీళ్ళకి అన్ని రకాలుగా సుఫలితములు ఎక్కువగానే ఉన్నాయి. నూతన వ్యక్తులతో స్నేహ లాభములు కలుగును. నూతన వ్యక్తులతో అంటే కొత్త స్నేహితులు కలుస్తారు. మీ జీవితంలో అన్ని రకాలైనటువంటి మార్పులు ప్రారంభమవుతున్నాయి. మొన్నటి వరకు కొన్ని ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందుల నుంచి తేరుకొని మెల్లగా ఈ శ్రావణ మాసంలో అడుగుపెట్టారు. అన్ని రకాలుగా గోచారం బాగుందనే చెప్పచ్చు. బంధువులతోని అలాగే మన సన్నిహితులు స్నేహితులతోని ఎటువంటి సన్నిహిత సంబంధాలు, అలాగే వ్యాపారాలు కూడా కొత్త రకంగా ఎవరితోనో కలుపుకొని వ్యాపారం చేసుకో, జాయింట్ వ్యాపారాలు కూడా ఎక్కువగానే లాభదాయకంగానే ఉంటుంది. దానిలో భయపడాల్సిన పని లేదు. వివాహాది శుభకార్యములు కలిసి వచ్చును. వీళ్ళకి ఏముందంటే అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఎవరైనా అయితే పెద్దలు వీళ్ళకి ఏమంటే ప్రేమ వ్యవహారాల్లో పెద్దలు అంగీకారం దొరుకుతుంది. దాన్ని ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని రకాలుగా ధనాదాయం బాగుంటుంది, చేతికి వస్తుంది. ఉన్న స్థానం విడిచి వేరొక చోటుకు వెళ్ళుటకు ప్రయత్నములు. ఎవరంటే నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారంటే స్థాన చరణము ఉద్యోగరీత్యా అని ఇక్కడ విశేషం ఉంది. రవి అధిపతి అయినటువంటి సింహరాశికి అన్ని విధముల శుభదాయకంగా శుక్రుడు బాగున్నాడు. శుక్రుడు ధనమందు శుక్రుడు ఉండవలసిన వాడు. ధనాధిపతి కేతు ఉన్నాడు. ఈ శుక్రుడు ఏముందంటే మన సింహంలో ఉన్నాడు, లగ్నంలో ఉన్నాడు, జన్మస్థానం ఈ సింహంలో ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నారు. అయితే సింహంలో ఉన్నటువంటి బుధుడు ఏంటంటే ధనాధిపతి బుధుడు రవితో కలిసి ఉన్నాడు. తృతీయాధిపత్యంలో మాతృస్థానంలో ఉండవలసినటువంటి శుక్రుడు సింహం మందు ధనాధిపతి బుధుడితో కలిసి ఉండటం వల్ల కొన్ని కార్యకలాపాలన్నీ కూడా సజావుగానే లాభదాయకంగానే సాగుతాయి. ఎటువంటి ఇబ్బందులు. గృహ నిర్మాణాది కార్యక్రమం నెరవేరును. గృహ నిర్మాణాలు ఏమైనా చేయదలుచుకుంటే అవి నెరవేరుతాయి. స్థిరాస్తి అభివృద్ధి చేయుదురు, ఆస్తులు పెరుగుతాయి అని చెప్తున్నారు. బంధుమిత్రుల కలయిక, సహకారము లభించుట, శత్రు బాధలు తొలుగుట జరుగును. వీళ్ళకి ఏంటంటే గొప్ప శత్రువులు వేట కూడా ఉండదు. అంత ముందు శత్రువులు మధ్య మిత్రులు కూడా శత్రువులుగా మారిపోయినటువంటి వీళ్ళ అభివృద్ధిని కాంక్షి కాంక్షించి మిత్రత్వంతో ఉన్న అప్పటి వరకు స్నేహంగా ఉన్నవాడు శత్రులు ఈగో ఫీలింగ్స్ వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కూడా ఈ సింహరాశి వారికి లేకపోలేదు. కొద్దిగా భార్యాభర్తల వద్ద అన్యోన్యత ఆ మధ్యన లోపించింది. ఈరోజు అర్థం చేసుకొని అన్యోన్యత బాగుంటుంది. అనారోగ్య సమస్యలు, మనసుకు తిమ్మితము లేకపోవడం జరుగును. అనారోగ్య సమస్యలు చిన్న చిన్న ఉంటాయి, వాటి గురించి మనం భయ భయపడాల్సిన పని లేదు. సింహరాశి అనుకోసరికి కొద్దిగా అంటే ఉష్ణంతో కూడుకున్నటువంటి రాశి సింహరాశి. కొద్దిగా ఆరోగ్య సమస్యలు ఆ మధ్యకాలం నుంచి కూడా ఒక నాలుగైదు మాసాలు బట్టి కూడా అనారోగ్య సమస్యలు కొద్దిగా తలెత్తున్నాయి. అందుకనే వీళ్ళేం చేయమంటే శ్రావణ మాసంలో అమ్మవారి కుంకుమ పూజ చేయండి, ఆదివారం పూట సూర్య నమస్కారం, రోజు సూర్య నమస్కారం చేసుకోండి. తిరుగులేదు. సింహరాశి అన్నవసరికి వాళ్ళ పవర్ పెంచుకోవాలంటే ఆదిత్య హృదయం చదువుకోవాలి, సూర్య నమస్కారం చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఆ సూర్య నమస్కారం చేసుకున్నట్టుగైతే అన్ని రకాలుగా బాగుంటుందనే చెప్పచ్చు. కాబట్టి ఉద్యోగ ప్రయత్నములు, ఉద్యోగ లాభములు, ఎటువంటి ఉద్యోగ ప్రయత్నములు అంటే విదేశీ ప్రయత్నములు ఇంకా తిరుగులేదు, వాడికి తిరిగేలేదు, అవి కలిసి వచ్చేస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగంలో లబ్ధి పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏవైనా సరే డిఎస్సి నోటిఫికేషన్ పడినా చదువు మంచి చదువుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు. ఏదైనా సరే ప్రైవేట్ సెక్టర్లో ఉన్నా సరే మంచి ఉద్యోగం దొరుకుతుంది, వాళ్ళ మనసుకు నచ్చినటువంటి ఉద్యోగం దొరుకుతుంది. చదువుకొని ఆ చదివిన చదువుకి ప్రతిభకు గుర్తింపు ఉంటుంది. ఈ శ్రావణ మాసం నుంచి విద్యార్థులకు విద్యాలాభము, ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకు ఉద్యోగ లాభము, అలాగే నూతన కార్యక్రమాలు ప్రారంభించినటువంటి వ్యాపార లాభం అన్నీ లాభదాయకంగానే ఉన్నాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.